హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు ఏం రెసిపీ తెచ్చింది అని వెయిట్ చేస్తున్నారు కదా మీరంతానా? అందరూ వండుకునేదే, చాలా సింపుల్, ఒక థర్టీ మినిట్స్లో అయిపోతుంది. కాకపోతే కటింగ్కి వాటికి చాలా లేట్ అవుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు తింటే అసలు వదలరు మీరు, అంత బాగుంటుంది. నేను ఇంతకీ ఏం రెసిపీ చేయబోతున్నానని చూస్తున్నారా? దొండకాయ టమాటా చేస్తున్నాను. ఎవరు దొండకాయ టమాటా వెయ్యరేమో కొంతమంది, కొంతమంది వేసుకుంటారు. నేను నేను నేనైతే వేసుకుంటాను. సో మీరు మీరు కూడా ఈ ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి, ఓకేనా? అసలు వాటర్ ఏ అవసరం లేదు, వాటర్లో మనం వాష్ చేస్తాం కాబట్టి వాటర్ అలా ఉండిపోతుంది. సో వాటర్ అనేది అవసరం లేదు, వాటర్ వేయకుండానే చాలా బాగుంటుంది. ఎలా రొటీన్గా ఇంకా ఆ కళాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పోపులు, ఉల్లిపాయలు రెండు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మన చిట్టి చిట్టి దొండకాయలు అందులో వేసేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చితనం పోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మన పసుపు ఉంది కదా, పసుపు వేసుకోవాలి. పసుపు లేకుండా మనం అస్సలు తినలేం కదా, అంటే మనకి కలర్ కావాలి మెయిన్, ఏంటి ఇలా ఉందని అనుకుంటాం. సో మనకి పసుపు కావాలి. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ కూడా అంతే. సాల్ట్ లేకపోతే అసలు కర్రీకి రుచే ఉండదు, అది లేకపోతే అస్సలు తినలేము. సో సాల్ట్, ఇదేంటి ఎలా చెప్తుంది అనుకుంటున్నారా? ఏమనుకోవద్దు, నార్మల్గా చెప్తున్నాను, ఓకేనా? అండ్ అలా కలుపుకోవాలి. రోజు రొటీన్గా చెప్తే ఏముంటుంది, అందుకనే కొంచెం డిఫరెంట్గా చెప్దామని ఒకసారి ట్రై చేస్తున్నాను, ఓకేనా? అండ్ నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. సో మీరు కొంచెం లైక్ చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్లా ఉండి ఇంకా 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 వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. సో అదండి, మనం దొండకాయలు అవి ఫ్రై అయ్యాక కొంచెం మూత పెట్టుకొని పక్క పెట్టుకోవాలి. నెక్స్ట్ మూత తీసి కొంచెం మగ్గాక మనం ఇలా కట్ చేయలేదు టమాటాసు, చేత్తో అనేసాను, పిసికేసి వేసేయడమని. దాంట్లో ఏమి లేదు, డౌట్ ఏం లేదు, వాటర్ అసలు వేయవసరం లేదు. మనమైతే అది కలుపుకున్నాక మూత పెట్టేయాలి మళ్ళీనా, ఎందుకంటే టమాటా వేగాలి కదా. సో అది వేగే వరకు మనం కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ తీసి అప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే ముందే పచ్చిగా ఉంటుంది కదా దొండకాయ, అసలే బాగోదు. సో అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఈ మసాలా ఏమైనా ఉంటే మంచి టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తే మనకి తినాలి తినాలనిపిస్తుంది కదా, రుచిగా ఉంటుంది. కొంచెం ఏది ఏదో ఒకటి ఏ ఏ మసాలా అయినా పర్లేదు అవి వేసుకోండి. మీకు మీ ఇంటి దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ కావాలన్నా మీరు ఆయిల్ యాడ్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా చేయండి, ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగుంటుంది. మా బాబు కూడా తినేసాడు తెలుసండి, ఇది చెప్తే నమ్మరు, చాలా నచ్చింది అడిగైతే. సో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలా చేసుకోండి, చేసుకొని నాకు చెప్పండి. లాస్ట్లో మనం కారం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదండి ఈరోజు మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఈ ఒక్కసారి లైక్ చేయి లైక్ చేసి నా ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఎంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో పెడతాను, అది కూడా మనకి సంబంధించిందే. రేపు ఏంటి యోగా డే కదా, దానికి సంబంధించిన వీడియో పెడతాను. Stay tune.